ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అలాగే కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టాలు, అనుకున్న పనులు నెరవేరకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు తలెత్తడానికి ప్రధాన కారణం మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడమే. అలాగే నరదృష్టి కారణంగా కూడా ఇలాంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. నరదృష్టి కారణంగా తలెత్తే సమస్యలు అన్నీ ఇన్ని కావు. కొన్ని రకాల చిట్కాలను వాడటం వల్ల మనం నరదృష్టిని అలాగే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ నుండి మనం బయటపడవచ్చు. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఉప్పు ఆవాలతో ఇలా చేస్తే వెంటనే కష్టాలన్నీ తీరిపోయి ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అసలు భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఏ విధమైన పరిహారాన్ని పాటించాలి, ఏ విధంగా చేయాలి, ఇలా చేయడం వల్ల నిజంగానే మన కష్టాలన్నీ తీరిపోతాయి. అరవై నిమిషాలు మన ఇంట్లోకి డబ్బు ఏ విధంగా వస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారు ఉప్పు ఇంకా ఆవాలతో ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలండి, మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అసలు ఉప్పు ఇంకా ఆవాలతో పరిహారాలు ఎందుకు చేయాలనే విషయాన్ని వస్తే, ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఈ చిన్న పరిహారం పాటించినట్లయితే మనకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చండి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ ఉప్పుతో మనం కనుక ఈ విధమైన పరిహారాన్ని పాటించినట్లయితే అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. ముఖ్యంగా సిద్ధశాస్త్రంలో చెప్పినటువంటి ఈ ఉప్పు ఆవాల పరిహారం అనేది మన జీవితంలో కొన్ని రకాల మార్పులను తీసుకొస్తుంది. మానవ జీవితంలో డబ్బు చాలా ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు. మనిషి జీవించడాలి, ఏ పని చేయాలి అన్నా డబ్బు ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఇటువంటి డబ్బులు సాధించడం కోసం మనిషి ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. ఎంతో శ్రమ పడ్డా, ఏ విధమైన కష్టాలు చేసినా మనకు ఒక్క రూపాయి ఆదాయం అనేది లేదు. ఎంత సంపాదించినా కూడా చేతులు ఒక్క క్షణం కూడా నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. విధమైన బాధలన్నీ, కష్టాలు విముక్తికి మనం ఉప్పును అలాగే ఆవాలతో చిన్న పరిహారాలు పాటిస్తే చాలండి, మనకు ఉన్న ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పరిహారాన్ని అయితే మన పూర్వీ మన పూర్వీకులు పెద్దలు ఆచరించి ఈ ఫలితాన్ని పొందిన తర్వాతే మనకు చెప్పిన విషయాలు ఈ విధంగా సిద్ధశాస్త్రంలో ఉప్పు ఆవాల పరిహారాన్ని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. భరించలేని కష్టాలను తొలగించుకోవచ్చు కూడా. ముఖ్యంగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. మట్టి పాత్ర మూకుడు కానీ మట్టి ప్రమిద కానీ ఒక చిన్న మట్టి పాత్ర అయినా తీసుకోవాలి. ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉప్పు అంటే దొడ్డుప్పును కలపండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన దొడ్డుప్పును మనం ఈ పరిహారం కోసం ఉపయోగించుకోవాలన్నమాట. ఈ పాత్రలో మూడు గుప్పెడు ఉప్పు తిరగడం ద్వారా మన ఇంట్లో ఉన్న చెడు మొత్తం కూడా మట్టి పాత్రలోకి వచ్చేస్తుంది. అలాగే ఆవాలు కూడా లాగే ఆవాలు కూడా లాగేసుకుంటాయి అన్నమాట. ఆవాలు కూడా పరిహార శాస్త్రం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తాయండి. చెప్పబడిన ఈ రెండు వస్తువులను ఉపయోగించి ఈ పరిహారం మీరు పాటించినట్లయితే మనకు విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఉప్పు అలాగే ఆవాలు ఈ మట్టి పాత్రలో తీసుకున్నాం. ఇప్పుడు వాటిని ఉన్న అన్ని గదుల్లో చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉండాలండి. ఆ మట్టి పాత్రను ఎవరు కూడా చూడకుండా, ఎవరి తొక్కని ప్రదేశంలో, ఎవరికి కనపడని విధంగా మన ఇంట్లో ఏదో ఒక మూలన ఉంచి పెట్టాలన్నమాట. ఈ విధంగా పట్టడం ద్వారా మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు ఆవాలు లాగేసుకుంటారనమాట. మనం ఈ పరిహారం చేసేటప్పుడు కానీ చేస్తున్నప్పుడు కానీ గుర్తు పెట్టుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన మనసుతో, మన నిండు మనసుతో మన సంకల్పం చేసుకోవాలి. అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి భరించలేని కష్టాలని, ఆర్థిక ఇబ్బందులను, దాంపత్యంలో ఇబ్బందులను ప్రతి ఒక్కదాన్ని కూడా తొలగించి తల్లి, మా ఇంట్లో సుఖ సంతోషాలు నిండుకునేలా దీవించి తల్లి అని చెప్పి అమ్మవారికి మనసులో మనం తలుచుకోవాలన్నమాట. అదేవిధంగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే చేసుకున్నటువంటి వారికి ఎవరికీ కూడా తెలియనివ్వకూడదండి. ఈ విధంగా ఈ విధమైన జాగ్రత్తలు పాటిస్తూ ఈ పరిహారం కనుక పాటించినట్లయితే మనకు అరవై నిమిషాల్లో అంటే ఒక గంటలో విశేషమైన ఫలితం కలుగుతుందని, ఫలితం వస్తుందని మీరు కళ్ళారా చూస్తే మీరే నమ్ముతారు అన్నమాట. ఏదో ఒక విధంగా అదృష్టం అనేది వరించి తీరుతారు. కాబట్టి ఈ విధంగా ఉప్పు అలాగే ఆవాలతో ఈ పరిహారం పాటించండి. ఇక మనం ఈ మట్టి పాత్రను ఇంట్లో ఒక మూలన పెట్టాం కదా, అది రహస్యంగా ఈ మట్టి పాత్ర ఏం చేయాలంటే, మనం ఈ రోజున అంటే మనం ఈ పరిహారాన్ని చేసుకున్న రోజు ఉంటుంది కదా, ఆ రోజున సాయంత్రం ఉప్పు అలాగే ఆవాల పరిహారం పాటించినట్లయితే ఆ రోజు రాత్రి ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఈ ఉప్పు మాత్రం మన ఇంట్లో ఉంచి పెట్టి ఆ ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు చూడకుండా, ఎవరికంట పడకుండా పారే నీళ్ళలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పారేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తి అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దాని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై కలుగుతుందండి. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశించి మన ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అఖండ ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా చిన్న పరిహారాన్ని ఉప్పు ఆవాలతో మీరు చేసినట్లయితే అఖండ రాజయోగం కూడా కలుగుతుంది. చూసారు కదండి, ఈ చిన్న పరిహారం పాటించి మీకున్న కష్టాలను, సమస్యలను పోగొట్టుకోండి. Thank you for watching.